Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెలు చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. మనము పిండి నానబెట్టుకోకుండా, ఏ పిండి అవసరం లేదండి ఈ పూర్ణం బూరెలు చేయడానికి. మరి నేను బ్రెడ్ తోట అయితే చేసేసాను. ఈ పూర్ణం బూరెలు అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏ పప్పు నానబెట్టుకోకుండా, ఏ పిండి అవసరం లేదండి మనకి. ఈ విధంగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. రౌండ్స్గా బాల్స్, పూర్ణం బయటికి పోకుండా ఈజీగా బాగా నీట్గా వచ్చేసిద్దండి పూర్ణం అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో పూర్ణం అనేది. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి పూర్ణం బూరెలు. చాలా టేస్ట్ ఉన్నాయండి, చాలా రుచిగా కూడా ఉన్నాయి. అసలుకి ఎంత మామూలు పిండి దానికంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉన్నాయండి. అసలు మామూలుగా పిండి దాంతో కంటే ఈ బ్రెడ్ దాంతోనే సింపుల్ వేలో ఇలా బ్రెడ్ తీసుకొచ్చుకొని మనం చేసేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీ. ఏ పిండి కానీ ఏ పప్పు నానబెట్టుకోకుండా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, అంత టేస్ట్ ఉందండి. ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైద్ది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో పచ్చెనపప్పు వేసుకుంటున్నానండి. ఈ పచ్చెనపప్పుతో చేస్తున్నాను పూర్ణాలు అనేవి. 1 కప్పు వేసేసుకొని అందులో 2 సార్లు కడిగేసేసుకొని పచ్చెనపప్పు అనేవి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతాయి అండి, నానిపోతాయి. ఆ విధంగా వాటర్ పోసేసి మూత పెట్టేసేయండి. 10 నిమిషాలు నానిపోతాయి. సింపుల్ వేలో మనం పచ్చెనపప్పుతో అయితే చేసేసుకుంటున్నామండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను ఎలా నానిపోయినాయో. అలా పూర్తిగా మధ్యలో కట్ అయితే ఆ విధంగా నానిపోతే ఏంటంటే మనకి పూర్ణం అనేది బాగుంటుంది టేస్ట్. ఆ విధంగా 2 సార్లు కడిగేసేసేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నానండి. కుక్కర్లో మనకి తొందరగా సింపుల్గా ఈజీగా అయిపోయింది. అలా ఒక గ్లాసు వాటర్ అయితే పోసేసుకొని కుక్కరు ఒక 4 విజిల్స్ రానిచ్చిన దాకా చూపిస్తున్నా చూడండి. అలా బాగా మెత్తగా ఉడికిపోతుంది. కొద్ది వాటర్ అయితే వంపేసేసుకుండా ఆ వాటర్తోనే మీరు బాగా స్మాష్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ తోటి ఇది చేస్తున్నా. చూడండి పప్పు అనేది ఎలా ఉడికిపోయిందో. మనం కుక్కర్లో వేసుకుంటాం కాబట్టి 10 నిమిషాలు అయితే సరిపోయిద్దండి. చాలా చాలా ఈజీగా. అలా నేనైతే మొత్తాన్ని అయితే బాగా మెత్తగా చేసేసుకుంటున్నానండి బ్లెండర్ బట్టి. చూడండి ఆ విధంగా పప్పు గుత్తి కానీ మీ కాడ ఏది యూజ్గా ఉంటే ఆ విధంగా దాంట్లోని వాటర్ అనేవి మనం కింద వంపేయకుండా బాగా మెత్తగా చేసేసుకోవాలి. పప్పు అనేది వేడిమీనే ఉంటుంది కాబట్టి తొందరగానే మెదిగిపోయిద్దండి. చూడండి అలా బాగా మెత్తంగా అనుకోవాలి. అలా అనుకున్న తర్వాత ఇందులో సరిపడా బెల్లం 1 కప్ వేసుకుంటున్నాను. మనం బెల్లంతో చేస్తున్నానండి. అలా బెల్లం అందులోనే వేసేసి 1 కప్పు పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. పూర్ణంలోకి పచ్చి కొబ్బరి చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చి కొబ్బరి లేదనుకోండి ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇది బాగా గ్యాస్ మీద పెట్టేసేసుకోవాలండి. ఇలానే పెట్టేసేసారనుకోండి మనకి బాగా హీట్ తొందరగా ఉడికిపోయిద్ది, ఈజీగా సింపుల్గా అయిపోయిద్దండి. చూడండి అలా దగ్గర పడిన దాకా కలిపేసేసుకుంటూ ఉండాలి. వేడిమీనే ఉంటుంది కాబట్టి తొందరగానే అయిపోయిద్దండి. దీంట్లోకి 1 స్పూను యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను. యాలకుల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి పూర్ణం అనేది. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. ఇది బాగా పప్పు అనేది దగ్గర పడేసేయాలి అంతేను. మళ్ళీ కుక్కర్ ఏమో వాటర్ ఏమి వేయకుండా ఉన్న వాటర్తోనే సరిపోయిద్దండి. బెల్లం అది కరుగుతుంది కాబట్టి మనకి. చూడండి కొద్దిగా ఆ విధంగా వచ్చిందాక కలబెట్టుకేసేసుకోవాలి. అంత గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడు ఆపేసుకున్నాం అనుకోండి, కొద్దిగా చల్లారిన తర్వాత టైట్ అయిపోయిద్ది పప్పు అనేది. ఆ విధంగా టైట్ అయిపోయిద్దండి. ఆ విధంగా వచ్చిందాక మనం దగ్గర పెట్టుకుందాక కలుపుకోవాలి. ఇదైతే ఒక బౌల్ అయితే తీసేసుకోవాలి. ఈ పప్పు అనేది కూడా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. అలా ఆయిల్ అప్లై చేసేసుకొని చేతులకి లైట్గా ముద్దలు కట్టుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో పూర్ణాలు చేసుకునే సైజులో చూడండి ఆ సైజు అయితే పూర్ణం అనేది బాగుంటుంది. మరీ అంత పెద్దదైనా కానీ ఉండదు. అంత సైజులో మొత్తం అదేవిధంగా ఉండలైతే చుట్టేసేసుకోవాలి. ఆ విధంగా ఉండలైతే చుట్టేసేసుకొని ఇప్పుడు నేను బ్రెడ్తో చేస్తున్నాను కదా, బ్రెడ్ ముక్కలు అయితే తీసుకుంటున్నాను. ఆ విధంగా స్లైడ్స్ మొత్తం కట్ చేసేసుకోవాలండి. అలా స్లైడ్స్ కట్ చేసేసుకొని మనం వేసుకున్నాం అనుకోండి ప్యూర్ వైట్గా ఉంటుంది పూర్ణం అనేది. ఆ విధంగా మొత్తం కట్ చేసేసుకోవాలి. చూడండి ఆ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా ఒక బౌల్ అయితే తీసేసుకొని వాటర్ ఒక గ్లాస్ వేసుకొని ఎక్కువసేపు ముంచకూడదండి. ఈ బ్రెడ్ అనేది లైట్ టచ్ చేసి తీసేసుకోవాలి. మరీ దాంట్లో వేసేసారనుకోండి పిండి పిండి అయిపోయిద్ది. అలా వేసేసుకొని అలా అరచేతిలో పెట్టేసుకొని ఇంకో చెయ్యి అలా పెట్టుకొని ప్రెస్ చేయాలి. వాటర్ అనేవి గట్టిగా ఒత్తేసేసుకోకుండా అలా సింపుల్గా కొద్దిగా లైట్గా ప్రెస్ చేస్తున్నట్టు మనం ఒత్తుకోవాలండి బ్రెడ్ అనేది. చూడండి ఆ విధంగా నేను 2 టైమ్స్ వేసి చూపిస్తున్నాను.
రెండు బ్రెడ్తో ఎలా వేయాలో చూపిస్తున్నానండి. ఆ విధంగా రెండు బ్రెడ్లు ఆ విధంగా ఒత్తేసేసుకొని ఒకటి ఎలా వేయాలో చూపిస్తానండి. చూడండి, అలా వాటర్ వేసి జస్ట్ తీసేసి మీరు వేసేసుకోండి, లేకపోతే ముద్ద అయిపోయిద్ది. ఆ విధంగా తీసిన తర్వాత ఒక్కో ఉండ మధ్యలో పెట్టేసేసుకొని ఇంకో బ్రెడ్ ముక్క పక్కన పెట్టుకున్నాం కదా ఒత్తి, రెండు బాగా ఒక్క దాంతోనన్నా చేసుకోవచ్చండి. కొద్ది పెద్ద సైజు ఫస్ట్ టైం కాబట్టి చూపిస్తున్నాను. ఫస్ట్ది రెండు అలా వేసేసుకొని పెద్ద సైజు కావాలనుకోండి మనకి రెండు బ్రెడ్లతో వేసేసుకోవచ్చు. చిన్న సైజు కావాలంటే ఒక బ్రెడ్తోనే రౌండ్గా అలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఏదన్నా వాటర్ ఉన్నా కానీ వచ్చేసిద్దండి. వాటర్ అనేవి మనకు ఎక్కడ ఉండకూడదు. వాటర్ అనేవి ఉన్నాయి అనుకోండి బాల్స్ అనేవి రౌండ్ రావు, పగలుతాయి మధ్యలోకి. చూడండి, ఆ విధంగా రౌండ్గా అనుకుంటూ ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా అలా నీట్గా రౌండ్గా అనుకుంటూ చేసుకోవాలి, బాల్ లాగా నీట్గా. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీరు చేసుకునేటప్పుడు బ్రెడ్ అనేది మనకి తొందరగానే ఎగిద్ది కాబట్టి అందుకని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన దాకా సిమ్లో పెట్టేసేయాలి. పూర్తిగా సిమ్లో పెట్టేసి ఈ పూర్ణం అనేది చేసుకోవాలండి. అప్పుడు మనకి తొందరగా లోపల కూడా ఉడికింది కాబట్టి పిండి నార్మల్గా మాడకుండా బాగా ఎర్రడాలుగా వస్తుంది. ఆ విధంగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవడమేను. ఒకటైతే చూపిస్తున్నానండి ఎలా వేసుకోవాలనేది. చూడండి, ఇంతే సింపుల్గా బ్రెడ్ తోటి మనం ఈజీగా వేసేసుకోవచ్చు. ఎంచక రౌండ్గా బాల్ ఎక్కడ క్రాక్స్ అని లేకుండా ఎలా వచ్చిందో చూడండి పూర్ణం అనేది ఎంచక్క. ఈ విధంగా అటు ఇటు వన్ సైడ్ కాల్చుకుంటా తీసేసుకోవడమేను. మీరు చేసుకునేటప్పుడు మామూలుగానే హైలో పెట్టేసుకోకూడదండి. చూడండి, అలా ఎర్రడాలుగా వస్తే పూర్ణం అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఆ విధంగా మొత్తం అయితే చేసేసుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో. ఆయిల్ అనేది మనకి ఎక్కడా పీల్చదు. ఇలా మూడు మూడు కూడా వేసేసుకోవచ్చండి. మనం బాండ్లీ సైజుని బట్టి వేసేసుకోవచ్చు. ఆ విధంగా అన్నీ అయితే అదే విధంగా వేసేసుకోవటమేను. నేను ఒక్కోటి బ్రెడ్తో వేసేసానండి. ఇంకా మిగతా అన్నీ ఫస్ట్ కాబట్టి రెండు వేసి చూపించాను. ఒక బ్రెడ్ అయితే సరిపోయింది ఒక బౌల్కి. ఒక్కో కుండకి ఒక బ్రెడ్ అయితే సరిపోయిద్దండి. బాగా చుట్టేసేసుకొని క్రాక్స్ లేకుండా ఈ విధంగా వేసేసుకోండి. మనకు పూర్ణం బూరెలు అనేవి ఈజీగా సింపుల్గా అయిపోతాయండి. పిండి అనేది యూజ్ చేయకుండా మనం సింపుల్ వేలో ఈ విధంగా చేసేసుకోవచ్చండి. కొంతమందికి పిండి కూడా గిట్టదు, గ్యాస్ ట్రబుల్ అలా వస్తుంది కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్క ఈ బూరెలు అనేవి తినేయచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది, మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే అదే విధంగా చేసేసుకోవడమేను. అలా ఎర్రడాలుగా తీసుకోవాలండి ఎప్పుడు వేసుకున్నా కానీ మనం.
ఆ విధంగా తీసుకున్న తర్వాత ఇంకా మొత్తం అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఎంచక్క 2 డేస్ దాకుంటాయండి ఇవి, పాడవు. బాగా ఫ్రెష్గా నీట్గా, పులుపు కూడా లేదు, పిండి కూడా పులువదు కాబట్టి మనకి బ్రెడ్తో చేసాం కాబట్టి పిండితో కూడా అవసరం లేదు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఎంచక్క పిల్లలకి ఇంట్లో వాళ్ళందరికీ పూర్ణం బూరెలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, పైన స్పీగా లోపల స్మూత్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.